హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. చూద్దాము వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన, ఏమనుకుంటున్నారు మీ గురించి అనేది. మీకు ఇంకా క్లారిటీ మీరు తెలుసుకోవాలి అంటే అండి, మీరు ఈ షార్ట్స్ ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లాంగ్ వీడియోస్ కూడా ఫాలో అవుతే మీకు అందులో క్లారిటీ అనేది తెలిసిద్ది అనమాట. మీ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీ అలాంటి ఎనర్జీస్ అందులో వస్తాయి కాబట్టి అక్కడ క్లారిటీ అనేది మీకు ఫీలింగ్స్లో క్లారిటీ అనేది తీయడం అయితే జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు లాంగ్ వీడియోస్ని. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, universe angels gratitude gratitude gratitude. చూద్దామండి ఇక్కడ వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది. మళ్ళీ ఇంకో జన్మ కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పి చెప్తున్నారండి ఇక్కడ. నెక్స్ట్ చూద్దాం, నువ్వు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అనేది చూద్దామండి. ఇక నాకు టూ కార్డ్స్ వచ్చినాయి కాబట్టి నేను తీసుకుంటాను. పూర్వజన్మ బంధం ఏదో మన మధ్య ఉందని నాకు అనిపిస్తుంది అంటున్నారు. నీతో సరదాగా టైం స్పెండ్ చెయ్యాలని ఉంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ మెసేజ్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది, నిన్ను చూసి చాలా కాలం అయినట్లు అనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ వస్తుంది. నెక్స్ట్, రోజు రోజుకు మనం కలుస్తామో లేదో అనే అనే నమ్మకం పోతుంది, అది తలుచుకుంటే నాకు భయం వేస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ మీ పర్సన్ నుంచి ఈ మెసేజ్ వచ్చింది. మళ్ళీ నీ దగ్గరకు రావాలని ఆరాట పడుతున్నాను అని చెప్పి చెప్తున్నారండి. నెక్స్ట్ చూద్దాము, సారీ నన్ను క్షమించు నిన్ను వదిలి వెళ్ళినందుకు అని చెప్పి చెప్తున్నారు అనమాట. నెక్స్ట్, నేను నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను అన్నట్లుగా చెప్తున్నారండి. వాళ్ళు మీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశారంట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుంది. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏంటి అంటే, నేను తప్పు చేసినందుకు నన్ను నువ్వు నన్ను క్షమించగలవా అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళంటే తప్పు చేసినందుకు మీరు వాళ్ళని క్షమిస్తారా అని అడుగుతున్నారు మిమ్మల్ని. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి, నువ్వు లేక ముందు నా జీవితం ఒకలా, నువ్వు వచ్చాక ఇంకోలా అయిపోయింది అంటున్నారు. నీతో ఉన్నప్పుడు నాకు ఇంత ప్రేమ ఉందని నాకే తెలియదు, కానీ నువ్వు లేకపోతే నేను ఉండలేమో ఉండలేనేమో అనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇవండి మీ పర్సన్ నుంచి వస్తున్న మెసేజెస్. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.